హలో, నమస్తే. Welcome to information channel. కొత్త రేషన్ కార్డుల కోసం లక్షల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించిన తేదీ దాటిపోయినా ఇంకా కార్డులు ఎందుకు అందలేదు? ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుల స్టేటస్ ఏంటి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరును ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ లేని జిల్లాల్లో మార్చి 1 నుంచి ప్రారంభించాలని నిర్ణయించింది. కానీ దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ ఇంకా పూర్తి కాకపోవడంతో ఆ నిర్ణయం అమలులోకి రాలేదు. జనవరి 26వ తేదీన 16,900 కుటుంబాలకు మాత్రమే కొత్త రేషన్ కార్డులు జారీ అయ్యాయి. కానీ ప్రజాపాలన, మీ సేవ, ప్రజావాణి లాంటి వెబ్సైట్లలో 18 లక్షలకు పైగా దరఖాస్తులు అందాయి. పరిశీలించింది మాత్రం కుల గణనలో వచ్చిన అర్జీలను మాత్రమే. మిగిలిన దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డుల పంపిణీపై స్పష్టత రానుంది. రేషన్ కార్డు లేకపోతే ఆరోగ్యశ్రీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి ప్రభుత్వ పథకాలు పొందలేరు. కొత్తగా పెండ్లై విడిగా ఉంటున్న కుటుంబాలకు రేషన్ కార్డులు లేక ప్రభుత్వ పథకాలు అందడం లేదు. కొత్త రేషన్ కార్డులను ఏటీఎం తరహా చిప్తో జారీ చేయాలని ప్రభుత్వం భావించింది. వివిధ రాష్ట్రాల్లో అధికారులు అధ్యయనం కూడా చేశారు. అయినా ఏ నిర్ణయం తీసుకోలేదు. దీంతో కొత్త రేషన్ కార్డులను సాధారణ పద్ధతిలోనే ఇవ్వాలని సీఎం ఆదేశించినా అడుగులు ముందుకు పడడం లేదు. మీ రేషన్ కార్డు దరఖాస్తు స్థితిని తెలుసుకోవడానికి ఎఫ్ఎస్సి అధికారిక వెబ్సైట్ని సందర్శించండి లేదా హెల్ప్ లైన్ 1967కు కాల్ చేయండి. మీ రేషన్ కార్డు త్వరగా మంజూరు అవ్వాలని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ని క్లిక్ చేయండి.